Hello guys, welcome back to N D Trends Guntur. ఇప్పుడు మనం కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అయితే ఉందన్నమాట. సో ఎక్కడున్నామని ఆలోచిస్తున్నారు కదా, మనం వచ్చేసరికి శ్రీకృష్ణాలో అయితే ఉన్నాము. ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి. అండ్ జార్జెట్స్లో హెవీ జార్జెట్స్ అయితే వచ్చినాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం, ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్. ఇప్పుడు మనం కలెక్షన్ చూసుకుంటే న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ కింద మనం అయితే వచ్చేసరికి జార్జెట్స్ తెచ్చామండి. సో మనకు ఫస్ట్ వీడియోలో జార్జెట్స్లో చాలామంది చాలా బాగా ఆదరించారు అండ్ మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. సో మనం ఇంకోసారి జార్జెట్ అయితే తీసుకుని వచ్చాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనకు శ్రీకృష్ణాలు అయితే ఉన్నాం అనమాట. సో అన్న ఒక్కసారి అడ్రస్.
ఇంతకుముందు జార్జెట్ వేరు, ఇది కోలా జార్జెట్.
ఇది కోలా జార్జెట్, ఓకే.
ప్యూరు నాలుగు వేల రూపాయలు చీర ఇది యాక్చువల్గా.
అందుకని డిజైన్స్ కూడా జెరీ బార్డర్ చాలా వీవింగ్ అనేది చాలా బాగా వచ్చింది.
బ్లౌజులు ఎలా వస్తాయి, కాంట్రాస్ట్లు వస్తాయి, కింద బార్డర్ వస్తాయి కదా, లైట్ డార్క్ వస్తాయి.
ఓకే ఓకే
అన్నీ ఓపెన్ చేయము.
ఒక్కొక్కటి మామూలుగా చూపించేస్తాం. సో మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీయొచ్చు అనమాట. ఒక్కసారి మన అడ్రస్ అన్న.
మనది శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏబి అండి, వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉంటుందండి.
ఓకే
ఒకటి ఫిక్స్ అయ్యాలంటే అది ఫిక్స్లో ఉంటారు. రేటు మాత్రం మళ్ళీ వేరియేషన్ ఉండదు, అడగొద్దు. ఇక నుంచి మంచి రోజులే మనకి.
ఓకే
నాకు మంచి రోజులు వచ్చాయంటే ఆటోమేటిక్గా మీకు ఫుల్ మీకు ఫుల్గా మంచి రోజులు వస్తాయి.
ఓకే
ఎందుకంటే ఎంత తక్కువ ఇస్తాను సరుకు మీకు తెలుసు. కానీ మీరు దయ ఉంచి రేట్లు మాత్రం అడగద్దు. నేను చెప్పిన ఒకటి రేటు, మా అమ్మాయి చెప్పిన ఒకటి రేటు, మా తమ్ముడు చెప్పిన ఒకటి రేటు, మా అబ్బాయి చెప్పిన ఒకటి రేటు, మా ఎంప్లాయ్ చెప్పిన ఒకటి రేటు, ఒకటే రేటు మీద ఉంటుంది.
ఓకే.
అతిగా మీరు రేటు అడిగాను ఆటోమేటిక్గా వంద రూపాయలు ఇంకో ఐటమ్ మూడు వందలు చెప్తాం, సరిపోయింది. అలా చేయమంటారా? లేదు న్యాయం కావాలా? నేను ఎప్పుడు న్యాయం పాలిస్తాను, ఓకేనా? అదే న్యాయం మీరు పాటించండి చాలు.
సో మనకు ఇప్పుడు కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద మనకి హెవీ డిజి I mean design అనేది ఎలా వస్తుందంటే ఇది ఏంటంటే కడి కదా ఇది.
అసలు మొత్తం నెంబర్ ఆఫ్
ఓకే. సో మనకి జెర్రీ అంచు అనేది వస్తుంది అనమాట. శారీ మొత్తం వీవింగ్ చూసుకుంటే మనకి జెర్రీ వస్తుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో చూడండి, ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు. మనకి రెయిన్బో కలర్స్ ఇదిగోండి మనకి.
వీడియో ఇప్పుడు వదిలేస్తాం, రేపు ఆర్డర్ చేసుకుంటాం.
ఓకే.
షాప్ క్లోజ్ ఇంక మాది.
సో వీడియో అయితే ఇప్పుడు వదిలేస్తాము. బట్ ఏంటంటే ఇంకా ఇంకా న్యూ ఇయర్ కాబట్టి సెలబ్రేషన్స్ ఒక్కరోజే.
ఒక్కరోజు మీకు ప్రశాంతంగా ఉండాలిగా.
ఓకే. సో వీడియో అయితే ఇప్పుడు వదిలేస్తాము, బట్ ఆర్డర్ అనేది మటుకు రేపటి నుంచి తీసుకుంటాం అనమాట. సో అందరికీ చాలా మందికి
ఎవరు ముందు ఫాలో అవుతే వాళ్ళు ఆర్డర్ చేస్తాం మీకు.
ఓకే. సో మన కలర్ చార్ట్ చూసుకుంటే ప్రతిదీ కూడా జెర్రీ వీవింగ్తో జెర్రీ అంచు అనేది వస్తుంది. అండ్ అంచు కూడా చూసుకుంటే మనకి చూసారా ఎంత బాగా పేరైపోతుందో. సో ఇదిగోండి శారీ మొత్తం చూడండి, ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూపిస్తే మనకి ప్యూర్ జెర్రీ అంచు అనమాట. ఇదిగోండి శారీ చూసుకుంటే ప్యూర్ జార్జెట్, హెవీ జార్జెట్ అనమాట. హెవీ జార్జెట్ అంటే డబల్ జార్జెట్ వస్తుంది. సో డబల్ జార్జెట్లో శారీస్ చూసుకుంటే మనకి కలర్ చార్ట్ కానీ ఏదైనా కానివ్వండి చాలా అల్టిమేట్గా వస్తుంది అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మరింత మోడల్స్ మరింత కలెక్షన్ అయితే వస్తుంది. ఇదిగోండి. అండ్ మనకి జెర్రీలోనే ట్రెడిషనల్ అనమాట. పెద్దోళ్ళు కట్టుకున్నా ఓకే, కొద్ది చిన్నోళ్ళు కట్టుకోగలిగినా ఎవరైనా సరే క్యారీ చేయగలరు ఈజీగా. సో మనకి ఏంటంటే ఇప్పుడు వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో పెళ్ళిళ్ళకి కానివ్వండి, లేదంటే పెట్టుబడికి కానివ్వండి, ఎవరికైనా సరే మీకు వర్తబుల్ ఐటమ్, వర్తబుల్ కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేయండి. మీకు ఆన్ షాప్కి వచ్చిన వాళ్ళు క్యాషే కావాలండి. ఇది చూసుకుంటే మనకి జెర్రీలోనే మనకి క్రేప్ ఐడియా ఉంది కదా, క్రేప్ టైప్ వస్తుంది అనమాట. జార్జెట్ క్రేప్ ఇది. మీకు ఇదే శారీ బయట కొనాలంటే మటుకు టూ థౌజండ్ అబోవ్ ఉంటుంది. మనకు వచ్చేసరికి రేట్ చాలా చాలా తక్కువ. కలెక్షన్ చూసుకుంటే ఒక శారీ అయితే ఓపెన్ చేసి క్లారిటీగా చూద్దాం. ఇది వచ్చేసరికి జార్జెట్ క్రేప్ కదన్నా. సో జార్జెట్ క్రేప్, జార్జెట్ క్రేప్లో కూడా చూసుకుంటే మనకి హెవీ క్వాలిటీ అనమాట. సో మనకు వచ్చేసరికి పల్లో పార్ట్ అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి డాట్స్ వస్తుంది. సో కలెక్షన్ చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు. కొత్త కలెక్షన్, మంచి కలెక్షన్. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా జెర్రీ వీవింగ్ అనేది చాలా క్లారిటీగా చాలా చక్కగా అనేది వస్తుంది అనమాట. సో ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇది వస్తుంది. సో జార్జెట్ శారీస్ మనకి అంతకుముందు చాలా అంటే చాలా వచ్చినాయి. బట్ ఇప్పుడు వచ్చేసరికి దీని పేరు ఏంటన్నా జార్జెట్.
చెప్తాగా.
ఓకే, సో మనకి జార్జెట్ శారీస్ కానివ్వండి, ప్రైజెస్ కానివ్వండి, ఏదైనా కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. మీకు నచ్చిన శారీ మనం అయితే స్క్రీన్ షాట్ తీయొచ్చు. సో స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి, వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, కొత్తగా ఉండే వాళ్ళు కానివ్వండి, మీకు అందరికీ క్లారిటీగా చెప్తున్నాను. స్టార్టింగ్ వీడియో నుంచి ఎండింగ్ వీడియో దాకా మీరు ఏ శారీ పేరప్ చేసి చూసినా సరే మీకు అల్టిమేట్ కలెక్షన్. ఇది వచ్చేసరికి అల్టిమేట్ కలెక్షన్ అనమాట. సో అల్టిమేట్ కలెక్షన్లో కూడా మనం చూసుకుంటే శారీస్ అన్నీ కూడా మీరు బుక్ చేసుకున్నప్పటి నుంచి మీకు శారీ మేము మనీ వేసుకున్న కాడి నుంచి మీకు వచ్చేదాకా పూర్తి బాధ్యత అనేది మాదే. సో అందులో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మీకు కొరియర్ ఫెసిలిటీ కానివ్వండి, డిటీడీసీ కానివ్వండి, ఆర్టీసీ కానివ్వండి, సేల్స్కి అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇళ్ళ దగ్గర పెద్ద షాప్స్ కానివ్వండి, ఎవరికైనా సరే మీకు వర్తబుల్ కలెక్షన్. అండ్ మన దగ్గర ప్రైజెస్ కానివ్వండి, మన దగ్గర ప్రైజెస్ చూడండి ముందు, తర్వాత బయట ప్రైజెస్ చూడండి, మీకు అన్నీ కూడా వివరంగా క్లారిటీగా వివ అంటే చూపించి మరీ చెప్తాను అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీకు మంచి కలెక్షన్ ఒకసారి స్కిప్ చేశారంటే ఒక్కసారి ఫార్వర్డ్ అయిందంటే మీకు మంచి కలెక్షన్ అనేది మిస్ అయిపోతారు కాబట్టి చెప్తున్నాను క్లారిటీగా. సో వీడియో ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ కలెక్షన్ చూసుకుంటే మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో అవి కూడా మనం చూసుకుందాం అనమాట. ఇదిగోండి, సో మనకి జార్జెట్లోనే జెర్రీ జార్జెట్ అనమాట. ఇది జెర్రీ జార్జెట్లో ఎంత డిజైన్స్ వచ్చినాయి అంటే హెవీ హెవీ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఈ డిజైన్స్ అన్నీ కూడా చూసుకుంటే మనకి కేవలం
యాక్చువల్గా చెప్పాలంటే ఇందాక మీకు డమ్మీ పేరు చెప్పా.
ఓకే
ఇది శారీ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే సో మనకి ఇది ప్రైజెస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి.
మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా ఉంటుంది.
ఓకే.
పల్లి జార్జెట్ అసలు అసలు పేరు పల్లి జార్జెట్ అంటే నంబర్ ఆఫ్ ఐటమ్.
పల్లి జార్జెట్. ఓకే.
ఇది కేవలం నూట యాభై ఒక్క చీర వచ్చింది. అది కూడా వన్ డే ఆఫర్ ఇస్తున్నా.
Okay.
ఈరోజు షాప్ క్లోజ్, వీడియో వల్ల ఆపేస్తాం కొంచెం. ప్లస్ మా ఛానల్ కూడా ఇంకోటి రిలీజ్ అవుతుంది, అది కూడా చూడండి, కొంచెం ఇబ్బంది లేదు.
ఓకే.
ఫస్ట్ మన ఛానల్ అయినాక చివరిలో మా ఛానల్ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ అన్నం పెట్టిన వాళ్ళు కాబట్టి.
ఓకే.
మా అమ్మాయి కూడా మంచి రోజు అన్న, డాడీ కొంచెం హెల్ప్ చేస్తా డాడీ అని, ఓకే అమ్మా అన్న. మన ఛానల్ అందరూ కూడా అందరూ కూడా ఓకే అన్నారు. కొంతమంది ఓకే అనరు, ఎందుకని మీ సొంత ఛానల్ పెడుతున్నారు కదా, ఇంకా ఛానల్ వదిలేస్తారు. కానీ అన్నం పెట్టిన వాళ్ళే కావాలి అని మా ఛానల్లో అన్ని రకాలు ఇయ్యం, ఒక కొద్దిగా ఐటమే ఇస్తాం.
ఓకే. ఓకే. సో మన కలెక్షన్ చూసుకుంటే ప్రతి కలెక్షన్ కూడా చాలా చాలా బెస్ట్ కలెక్షన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ అనమాట. సో మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేస్తూ ఉంటారు.
ఎలా ఉంది స్వామి
అసలు నిజమన్నా అంటే కలెక్షన్ మనం ఒక బేలే కొట్టాం కాబట్టి యాక్చువల్లీ ఇది ఇంకా స్టాక్ ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక బేలే వచ్చింది. సో ఆ ఒక్క బేలు కూడా మనం శారీస్ అనేది చూపిస్తున్నాం. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ అయితే తీయండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్. ఎందుకంటే ఎంత బాగా చెప్తున్నాను అంటే మీకు ఎవ్వరు కూడా ఒక రూపాయి లాస్ పోకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. చాలా చాలా కలెక్షన్ ఉంది. సో కలెక్షన్ మొత్తం కూడా మనం చూసేసుకుందాము. వీడియోలో కలెక్షన్ చూసుకుంటే మనకి చాలా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. అండ్ మంచి కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియోలో చూసుకుంటే మనం ఇచ్చే కలెక్షన్ మొత్తం కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదిగోండి చాలా చాలా కలెక్షన్ ఉంది. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం కొద్ది కలెక్షన్ చూపిస్తున్నాము. జార్జెట్ శారీస్ కావాలి అని చెప్పి మీరు చెప్తే మీకు వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది అనమాట.
పల్లి జార్జెట్
ఓకే. సో మనకి వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు. మినిమం ఒక టెన్ శారీస్ కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో ఎవరు చూడద్దు.
చాలామంది హోల్లో పెడుతున్నారు, హోల్లో పెట్టిన అసలు రెస్పాన్స్ ఉండదు.
ఓకే.
ఒకసారి మా మీ చెప్తుందే మేము వాయిస్ చెప్పట్లా, మేము లేట్ అవుతుందని, ఎందుకంటే ఆఫ్లైన్ వస్తున్నారు కాబట్టి ఎమ్మటే రిప్లై ఇస్తున్నాం మళ్ళీ మీకు.
ఓకే.
కానీ మీరు దాని సమానం చెప్పట్లే. అప్పుడు సరుకు మాత్రం చేసి వేరే ఒక అమ్మేస్తాం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు చెప్పా కదా, పెద్దోడు చిన్నోడు, నేను పెద్దోడిని, నేను పెద్ద, నా తర్వాత పెద్ద, ఆమె తర్వాత చిన్న.
ఓకే. రేపొద్దున తీసేదేమో వీడియో ఈ ఈ పిల్ల గుర్తుపెట్టుకోండి, ఎడిటర్ ఈ పిల్ల.
అవును,
సో ఎడిటర్ వచ్చేసరికి మధ్యలో ఉన్న వ్యక్తి, అండ్ వీడియో తీసేదేమో చివరి వ్యక్తి, వీడియోలో చెప్పేదేమో ఈ పిల్ల అనమాట.
ఏమో గొడవల్లో ముందు ఉంటుంది, ఈమె చదువుల్లో ముందు ఉంటుంది.
ఓకే.
వీళ్ళిద్దరిని కవర్ చేయడానికి నేను ఉంటాను ముందు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకా కావాలంటే మీకు చెప్పా కదా, ఎక్కువ కావాలంటే చూసుకోండి, వీడియో కాల్ చూసుకోవచ్చు, టైం పాస్ చేయొద్దు.
వీడియో కాల్ చేసుకోవచ్చు.
కానీ ఈ రోజు మాత్రం వీడియో వదులుతాము, రిప్లై వెయ్యం, రేపిస్తాం రిప్లై అన్నీ.
ఓకే.
స్టాక్ ఉంటే నీకు వెళ్తా, నాకు తెలియదు.
సో మనకి స్టాక్ అయితే చాలా ఉంది. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం అయితే కొద్ది కొద్ది స్టాక్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఏం మర్చిపోయాం ఏం మర్చిపోయాం ఫ్రెండ్స్ని ఆపుకోమని చెప్పే.
ఎవరు మిస్ అవ్వద్దు. నేనేం మర్చిపోయాను చెప్పండి.
ఫ్రెండ్స్ని ఆపుకో, కుటుంబాన్ని చూసుకో.
ఓకే. సో కస్టమర్
కుటుంబం ఉంటేనే నువ్వు ఉంటావు, నువ్వు ఉంటేనే కుటుంబం ఉంటుంది. ఓకేనా? ఇన్ని చెప్పాను కానీ లాస్ట్ ఇంకా ముచ్చిపోయావు.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
హ్యాపీ నీరు కాదు rate.
Rate okay, rate
మరి అది అందుకనే స్నేహాలను పక్కన పెట్టుకోమని చెప్పేది, ఒకనే కాదు.
రేటు రేట్ అన్న.
మూడు వేలు నుంచి నాలుగు వేలు దాకా ఉంటుంది.
ఓకే,
మనం ఇచ్చేది wholesale రేటు ఎనిమిది వందల యాభై రూపాయలు, రిటైల్ కాబట్టి తొమ్మిది వందల రూపాయలు.
ఎనిమిది వందల యాభై రూపాయలు. రిటైల్ కావాలంటే తొమ్మిది వందలు. సో మనకు వచ్చేసరికి జెర్రీ అండి, ప్యూర్ జెర్రీ అంచు అనమాట. మనకు వచ్చేసరికి పల్లి జార్జెట్.
పల్లి జార్జెట్.
సో పల్లి జార్జెట్లో మనం చూసుకుంటే వీవింగ్ కానివ్వండి ఏదైనా కానీ అల్టిమేట్గా ఉంటుంది. మనకు వచ్చేసరికి ప్రైస్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు అన్న.
నెక్స్ట్ రేటు చెప్పు మళ్ళా. wholesale rate ఎనిమిది వందల యాభై.
రిటైల్ వచ్చేసరికి తొమ్మిది వందలు.
మరి చెప్పాలి కూడా చెప్పాలి కదా.
ఓకే, సో wholesale వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు, రిటైల్ వచ్చేసరికి తొమ్మిది వందల రూపాయలు అనమాట.
Minimum ten saris.
Minimum ten saris తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు హ్యాపీగా ఉండండి, నేను హ్యాపీగా ఉంటాను. నేను హ్యాపీగా ఉన్నా అంటే ఆటోమేటిక్గా మీరు హ్యాపీగా ఉన్నట్టే.
ఓకే.
guntur అంటే శ్రీకృష్ణ.